Hi అండి అందరికీ.
సుఖ First time flight ఎక్కాను. ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. ఫస్ట్ మేఘాల్లో పైన చూడడమే కానీ కిందకు చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఫ్లైట్ ఎక్కడం అనేది ఫస్ట్ చాలా భయం వేసిందండి ఫస్ట్. తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. మేఘాలు ఎప్పుడూ కూడా పైకి చూడడమే కానీ మనం పైకి వెళ్ళిన తర్వాత మేఘాలు కిందకి రావటం అనేది భలే ఎక్సైట్మెంట్గా ఉంది. మేఘాల మధ్యలోంచి వెళ్ళినప్పుడైతే అసలు ఏమీ కనిపించట్లేదు. భలే ఉందో చూసారా. ప్రతి ఒక్కరూ ఫ్లైట్ అనేది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయాల్సిందేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కిందకి ల్యాండ్ అవుతున్నప్పుడు అయితే చిన్న చిన్న ఇల్లులు ఎంత బాగుందో. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది కాబట్టి వీడియో చేస్తున్నాను. నేల మీద ల్యాండ్ అవుతుంది చూడండి, ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే భలే ఫాస్ట్గా, చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much friends.